Hello friends, welcome back to our channel. ముస్లింలు ఎక్కువగా ఉండే ప్రాంతం. ఓ అధ్యయనం ప్రకారం ప్రపంచంలో అత్యంత భారీ సంఖ్యలో ముస్లింలు ఉండేది ఆసియా దేశాల్లోనే. మొత్తం ప్రపంచంలో ఉండే ముస్లింలలో అరవై ఒక్క శాతం ఆసియా ప్రాంతంలోనే ఉన్నారు. Middle East, North Africa Pew Research report ప్రకారం మిడిల్ ఈస్ట్, ఉత్తరాఫ్రికా దేశాల్లో ప్రస్తుతం పంతొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది ముస్లింలు ఉన్నారు. సహారా ఎడారి పరిసర ప్రాంతాల్లో ఆఫ్రికాలో పదిహేను శాతం ఉన్నారు. యూరప్ దేశాల్లో మూడు శాతం ఉన్నారు. ప్రపంచ ముస్లిం జనాభా ఒక బిలియన్ ఎనభై కోట్లు. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవుల జనాభా రెండు బిలియన్ల నలభై కోట్లు. రెండో స్థానంలో ఉన్న ముస్లిం జనాభా ఒక బిలియన్ ఎనభై కోట్లు. భవిష్యత్తులో ముస్లింలు మొదటి స్థానంలో వచ్చేయచ్చు. క్రైస్తవ దేశాల్లో తగ్గుతున్న జననాలు. క్రైస్తవ దేశాల్లో జననాల రేటు పడిపోతోంది. ఫలితంగా రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యే వరకు క్రైస్తవుల జనాభాలో ముప్పై ఐదు శాతం పెరుగుతుంది. అదే ముస్లింల జనాభా డెబ్బై మూడు శాతం చొప్పున పెరుగుతుంది. రెండు వేల డెబ్బై నాటికి ఇస్లాం అతిపెద్ద మతం. ఈ అధ్యయనం ప్రకారం రెండు వేల డెబ్బై నాటికి క్రైస్తవ మతాన్ని వెనక్కు నెట్టి ఇస్లాం మతం ప్రపంచంలో అతిపెద్ద మతంగా అవతరించనుంది. ముస్లిం జనాభాలో మొదటి స్థానంలో ఇండోనేషియా. ప్రపంచంలో ముస్లిం దేశాల గురించి పరిశీలిస్తే ఇండోనేషియా మొదటి స్థానంలో ఉంటుంది. రెండవ స్థానంలో పాకిస్తాన్, మూడవ స్థానంలో ఇండియా కూడా ఉంది. సౌదీ అరేబియా కూడా ముస్లింలకు అతిపెద్ద ప్రాంతం. అతిపెద్ద ముస్లిం దేశంగా పాకిస్తాన్. ఈ అధ్యయనం ప్రకారం భవిష్యత్తులో రానున్న ఇరవై ఆరేళ్లలో వరకు ఇండోనేషియాను దాటి పాకిస్తాన్ ప్రపంచంలో అతిపెద్ద ముస్లిం దేశంగా మారనుంది. అతిపెద్ద ముస్లిం దేశంగా ఇండియా ప్యూ రీసెర్చ్ ప్రకారం భారత్లో ముస్లింల సంఖ్య వేగంగా పెరుగుతోంది. రెండు వేల యాభై నాటికి పాకిస్తాన్ను దాటి ఇండియా అతిపెద్ద ముస్లిం దేశంగా మారనుంది. ఇవే కాకుండా ముస్లిం జనాభా పెరుగుదలకు ప్రధాన కారణాల్లో ఒకటి యువత శాతం అధికంగా ఉండటం. చాలా ముస్లిం దేశాల్లో జనాభా నిర్మాణం చూస్తే ముప్పై సంవత్సరాల లోపు వారే అధికంగా ఉన్నారు. ఇది ఆ దేశాల్లో మతపరంగా జనాభా వృద్ధికి సహకరిస్తోంది. అలాగే ముస్లిం కుటుంబాల్లో సాధారణంగా పిల్లల సంఖ్య ఎక్కువగా ఉండటం కూడా జనాభా పెరుగుదలకు ప్రభావం చూపుతోంది. మరొక ముఖ్యమైన అంశం వలన పశ్చిమ యూరప్ దేశాలకు, అమెరికా వంటి అభివృద్ధి చెందిన దేశాలకు ముస్లింల వలస ఎక్కువగా జరుగుతోంది. మతపరంగా వారు అక్కడ మైనార్టీగా ఉన్న జాతీయ జనాభాలో వారిది గణనీయమైన శాతం. వ్యాప్తంగా ముస్లిం జనాభా విస్తరిస్తోంది. ముస్లిం వలసదారులలో కొందరు తాము ఉన్న దేశాలలో ఇస్లాం అభివృద్ధికి, మత ప్రాచుర్యానికి దోహదపడుతున్నారు. భవిష్యత్తులో మత ఆధారంగా వచ్చే మార్పులు రాజకీయ, సామాజిక రంగాల్లో ప్రభావం చూపే అవకాశం ఉంది. ప్రపంచ దేశాలు ఈ వాస్తవాలను దృష్టిలో ఉంచుకుని ప్రజాస్వామ్యంతో పాటు మత సామరస్యానికి ప్రోత్సహించే విధానాలు రూపొందించాలి. మత విభేదాలు కాకుండా మానవత్వాన్ని, సహజీవనాన్ని ప్రాధాన్యతనిచ్చే విధంగా చట్టాలు, విధానాలు ఉండాలి. అప్పుడే ఈ మార్పులను సమర్థంగా ఎదుర్కొనగలుగుతామని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.